నీ కొరకు క్రీస్తు, నీ కొరకు క్రీస్తు.
యేసు ప్రభు నామంలో దేవుని వాక్యం వినేదానికి వచ్చినటువంటి, ఆ వాక్యం నేర్చుకోవాలని ఆసక్తి కలిగినటువంటి వారందరికీ కూడా శుభములు తెలియజేస్తూ ఉన్నాను. యోహాను రాసిన సువార్త ఎనిమిదవ అధ్యాయము పన్నెండవ వచనము చదువుకుంటాం. మరలా యేసు, నేను లోకమునకు వెలుగును, నన్ను వెంబడించువాడు చీకటిలో నడువక జీవపు వెలుగును కలిగి ఉండనని వారితో చెప్పెను. యేసు ప్రభు ఆయన జీవించినప్పుడు యూదులతోటి ఆయన సంభాషించేటప్పుడు, తర్కించేటప్పుడు, తన గురించి తాను చెప్పుకునేటప్పుడు కొన్ని ముఖ్యమైనటువంటి ప్రకటనలు, అత్యంత ప్రాధాన్యత కలిగినటువంటి ప్రకటనలు ఆయన చేశాడండి. అటువంటి ప్రకటనల్లో, అటువంటి డిక్లరేషన్స్లో ఆయన చేసినటువంటి ఒక గొప్ప డిక్లరేషన్ ఏమిటి అంటే అండి, నేను లోకమునకు వెలుగును అనేటటువంటి ఒక ఆశ్చర్యం కల్పించేటటువంటి ఒక ప్రకటన ఆయన చేశాడండి. లోకమునకు వెలుగును అని చెప్పి ఆయన యూదులతో ఆయన ప్రకటించాడు. ఆ వెలుగు జీవమునిచ్చేటటువంటి వెలుగు అని చెప్పి ప్రకటించాడు. దాని గురించి మనము అవిపులంగా మాట్లాడుకోకముందు దీనికి కొంచెము బ్యాక్గ్రౌండ్ అనేటటువంటిది ఒకటి ఉంది. యేసు ప్రభు వెలుగు అని చెప్పి ఆయన చెప్పుకున్నప్పుడు, నేను వెలుగునయ్యున్నాను అని చెప్పి చెప్పినప్పుడు, లోకమునకు వెలుగునయ్యున్నాను అని ఆయన చెప్పినప్పుడు, ఏ బ్యాక్గ్రౌండ్లో దేనికి కనెక్ట్ చేసి దేన్ని వాళ్ళకి గుర్తు చేస్తూ ఆయన మాట్లాడుతూ ఉన్నాడంటే, పాత నిబంధన గ్రంథంలో యెహోవా దేవుడు ఆయన ఉనికిని, సన్నిధిని చెప్పేదానికి ఉపయోగించబడినటువంటి పదము ఏంటంటే, ప్రత్యామ్నాయంగా, సబ్స్టిట్యూట్గా ఆయన్ని సూచించేదానికి, ఆయన్ని గుర్తించేదానికి, ఆయన ఉనికిని చెప్పేదానికి, దానికి బదులుగా వాళ్ళు ఉపయోగించినటువంటి ఒక పదము ఏమిటంటే వెలుగు, లైట్ అనేటటువంటి పదాన్ని వాళ్ళు ఉపయోగించారు. దేవుని యొక్క సన్నిధి, యెహోవా యొక్క సన్నిధి వెలుగు, యెహోవా యొక్క వాక్యము వెలుగు, యెహోవా యొక్క ధర్మశాస్త్రము వెలుగు, యెహోవా యొక్క రక్షణ వెలుగు. ఆయన ఉనికి అనేటటువంటిది వెలుగులో ఉండేటటువంటిది. He himself is light. ఎక్కడైతే ఆయన ఉంటాడో, ఎక్కడైతే ఆయన మాట్లాడతాడో, ఎక్కడైతే ఆయన క్రియ చేస్తాడో, ఇదంతా కూడా వెలుగుతోటి పోల్చబడింది. ఆ వెలుగుకి దేవునికి జోడించి యెహోవా వెలుగై ఉన్నాడు. వెలుగుతోటి పోల్చారండి ఆయన్ని, దేవుడిని వెలుగుతోటి పోల్చారు. అంటే దేవునికి వెలుగుకి ఒక సంబంధాన్ని సూచించేటట్లు ఆ వెలుగుని గురించి చెప్తూ ఉన్నారు. ఇప్పుడు వెలుగు అనేటటువంటిది ఎంత ముఖ్యమైనటువంటిదో ఒకసారి మనము గమనిస్తాం. దేవుడు సృష్టించినప్పుడు, సృష్టిని ప్రారంభించినప్పుడు ఆయన చేసినటువంటి మొట్టమొదటి క్రియ, first creative act the Lord God had done creation in the beginning.
ఆయన చేసినటువంటిది ఏమిటి అంటే, మొట్టమొదటిగా వెలుగుని సృష్టించాడు ఆయన. Light was the first thing he created. వెలుగుని ఆయన సృష్టించాడు. దేవుని దృష్టికి అదంతా విలువైనటువంటిది. అయితే ఆది కాండము ఒకటో అధ్యాయం మూడో వచనములో చెప్పబడినటువంటి వెలుగు అంటే దేవుడి చేత సృష్టింపబడినటువంటి, అంటే ఈ వెలుగు అనేటటువంటిది బాహ్య ప్రపంచానికి, భౌతిక ప్రపంచానికి, పదార్థ ప్రపంచానికి సంబంధించినటువంటి వెలుగు. ఆ వెలుగు లేకపోతే భూమి మీద జీవము అనేటటువంటిది, మనుగడ అనేటటువంటిది సాధ్యం కాదు. వెలుగునిచ్చేదానికి ఆయన సూర్యుడిని సృష్టించాడు. సూర్యుడు ఒక నక్షత్రం. ఆ నక్షత్రంలో నుంచి వెలుగు బయటకు వస్తుంది, భూమిని తాకుతుంది. ఈ వెలుగు వలన భూమి మీద మనుషులు, జంతువులు, మొక్కలు జీవించగలుగుతూ ఉన్నాయి. వెలుగు లేకపోతే మొక్కలు బ్రతకవు, వాటి ఉనికి సాధ్యం కాదు. మొక్కలు లేకపోతే జంతువులు బ్రతకవు, మొక్కలు జంతువులు లేకపోతే మానవుని యొక్క ఉనికి అనేటటువంటిది సాధ్యం కాదు. పదార్థ విషయంగా చూసుకుంటే, ఫిజికల్ టర్మ్స్ లో మనం మాట్లాడితే వెలుగు అనేటటువంటిది మానవుని యొక్క ఉనికి అత్యంత కీలకమైనటువంటిది. విత్తనం వేస్తామండి, మొక్క మొలుస్తుంది. ఆ మొక్క మొలిసేదానికి, అది పెరిగేదానికి, ఫలించేదానికి, అది జీవించి ఉండేదానికి వెలుగు అవసరం కదా అండి. మీకు తెలిసే ఉంటుంది, దాని గురించి ప్రత్యేకంగా చెప్పాల్సినటువంటి అవసరం లే. జంతువులు మొక్కల మీద ఆధారపడి బ్రతుకుతాయి, మనుషులు మొక్కల మీద, జంతువుల మీద, రెండింటి మీద ఆధారపడి బ్రతుకుతారు. ఏమండి, అంత కీలకమైనటువంటిది వెలుగు అనేటటువంటిది. దేవుడు దాన్ని మొట్టమొదటిగా సృష్టించాడు. వెలుగు లేకపోతే మనము ప్రమాదంలో పడతాం. మనకు కనిపించదు, ముందుందో ఏ దా దారిలో ఏముందో మనకు కనిపించదు. దేవుడు ఆ వెలుగుని మన కోసం సృష్టించి ఆయన అక్కడ దాన్ని పెట్టాడండి. దేవుని చేత సృజింపబడినటువంటిది వెలుగు. ఈ వెలుగు యొక్క ప్రాముఖ్యతని, విశేషతని మానవులు ఎప్పుడో గ్రహించారు. ఇది లేకపోతే బ్రతకడం కష్టమని అంతవరకు బాగానే ఆలోచించారు. కాకపోతే దాన్ని వాళ్ళు ఆ వెలుగుని ఇంత కీలకమైనదా అని చెప్పి వాళ్ళు భావించి వాళ్ళు చేసినటువంటి పొరపాటు ఏంటంటే, ఆ వెలుగునిచ్చేటటువంటి సూర్యుణ్ణి దేవుడుగా భావించారు. సూర్యుడు, సూర్యుడి నుంచి వచ్చేటటువంటి వెలుగు, కాంతి అనేటటువంటి దేవుని చేత సృష్టించబడినటువంటి సృష్టములు అవి, దేవుడు కాదు. దేవుడు సృష్టిస్తే సూర్యుడు ఉనికిలోనికి వచ్చాడు. ఆ సూర్యుడిలో నుంచి వెలుగు అనేటటువంటిది బయటకు వస్తుంది. దాన్ని ఆరాధించడం మొదలుపెట్టారు, సృష్టాన్ని ఆరాధించడం మొదలుపెట్టారు. అక్కడ పొరపాటు చేశారు. కానీ వెలుగు యొక్క ప్రాధాన్యతను మాత్రం బాగానే గ్రహించారు, దాంట్లో ఏమీ ప్రాబ్లం లేదు. ముఖ్యమైనటువంటిది వెలుగు అనేటటువంటి దానికి ఒక విషయము అంటే శాస్త్రీయమైనటువంటి భాషలో మనం చెప్పుకుంటాం. ఫిజికల్ సైన్స్ని అంటే భౌతిక శాస్త్రాన్ని బోధించేటటువంటి ఉపాధ్యాయులు కానీ శాస్త్రవేత్తలు కానీ ఏం చెప్తారంటే, వెలుగు లేకపోతే దృష్టి అనేటటువంటిది లేదు. Without light there is no vision, without light there is no sight. మనుష్యుల సంగతి చెప్తూ, ఫర్ మ్యాన్, లైట్ లేకుండా మానవుడు చూడలేడు. వెలుగు లేకుండా మానవుడికి దృష్టి అనేటటువంటిది సాధ్యం కాదు. ఒక చిన్న ఉదాహరణ మనం చెప్పుకుంటాం. ఉదాహరణ అంటే మనము ఒక ఉదాహరణను ఊహించుకుంటాం. ఏమాత్రము వెలుగు చొరబడినటువంటి ఒక గదిలో మీరున్నారండి. ఒక చిన్న కిరణం కూడా దాంట్లోనికి ప్రవేశించలే, లేదంటే భయంకరమైనటువంటి చీకటి, అర్ధరాత్రి పూట ఏ వైపు నుంచి కూడా మీకు వెలుగు ప్రకాశించడం లేదండి, ఎక్కడ కూడా లైట్ రావడం లేదు. మీ కళ్ళు నూటికి నూరు పాళ్ళు ఆరోగ్యవంతమైనటువంటి కళ్ళు, సిక్స్ బై సిక్స్ సైట్ మీకుందండి, విజన్ మీకుంది, ఏమీ లోపం లేదు మీ కళ్ళల్లో. మీ యొక్క మెదడు కూడా బాగానే పనిచేస్తుంది, నరాలన్నీ కూడా బాగానే పనిచేస్తున్నాయి. మీరుండేటటువంటి గదిలో చక్కగా ఫర్నిచర్ ఉంది, ఫ్లవర్ వేస్ ఉంది, మంచాలు ఉన్నాయి, కుర్చీలు ఉన్నాయి, అనేక రకాలైనటువంటి వస్తువులు అక్కడ ఉన్నాయండి. మీరు దానిలో ఉన్నారు. అయితే ఆ రూమ్లో లేనటువంటిది ఏమిటి అంటే అండి, వెలుగు ఏమాత్రం కూడా లేదు. కటిక చీకటి, చిమ్మ చీకటి, అటువంటి గది అది. మీకు చూపు పర్ఫెక్ట్గా ఉంది, ఏ లోపము లేదు, కళ్ళు చక్కగా పనిచేస్తున్నాయి, ఆరోగ్యంగా పనిచేస్తున్నాయి. కాకపోతే ఆ గదిలో ఉండేటటువంటి ఒక్క వస్తువుని మీరు చూడలేరు, దాని రంగు ఏమిటో మీరు చెప్పలేరు, మీరు పోయేటటువంటి మార్గంలో మీకు ఏది అడ్డం వస్తుందో మీకు తెలియదు. ఏమండి, ఏ వస్తువు ఎక్కడుందో మీకు మీరు వెతికి దాన్ని కరెక్ట్గా పట్టుకోలేరు, తౌడుకుంటా పోవాల్సిందే. అటువంటి పరిస్థితి మీకు ఎదురవుతుంది. కారణం ఏమిటి అంటే అండి, మీరు చూసేదానికి అక్కడ వెలుగు ఉంటే తప్ప మీరు ఆ గదిలో ఉండేటటువంటి వస్తువుల్ని మీరు అర్థం చేసుకోలేరు, చూడలేరు, వాటి ఉనికిని మీరు గ్రహించలేరు. దాని రంగుని, దాని రూపాన్ని, దాని యొక్క పరిమాణాన్ని ఏమీ కూడా మీకు అర్థం కావు వెలుగు లేకపోతే. అంత ప్రాముఖ్యమైనటువంటిది వెలుగు. ఆ వెలుగు వస్తువుల మీద పడినప్పుడు ఆ వెలుగు, ఆ కాంతి అనేటటువంటిది మీ కళ్ళల్లోకి వచ్చి మీ కళ్ళల్లో నుంచి తిరిగి మీ యొక్క మెదడులోకి పోయి చిత్రాన్ని అది సృష్టించేది. ఇదంతా సైంటిఫిక్ ప్రాసెస్ అనుకుందాం, వివరణ అనుకుంటామండి. ఎట్లా చెప్పుకున్నా కూడా, వివరణ చెప్పుకున్నా కూడా, సైంటిఫిక్గా చెప్పుకున్నా కూడా ఒక విషయం మాత్రము ఖచ్చితంగా మనం తెలుసుకోవచ్చు. అది ఏమిటి అంటే, వెలుగు లేకపోతే చూపు అనేటటువంటిది ఉండదు, వెలుగు లేకపోతే దృష్టి అనేటటువంటిది ఉండదు. భౌతిక ప్రపంచానికి సంబంధించినటువంటి విషయాన్ని నేను మాట్లాడుతున్నానండి, మీరు చూడలేరు. దీన్ని యేసు ఆయన ఆత్మ సంబంధమైనటువంటి విషయాలకి అన్వయిస్తూ ఆయన అక్కడ నేను లోకమునకు వెలుగునై ఉన్నానని చెప్పి ఆయన తన్ను గురించి ఆయన ప్రకటించుకుంటూ ఉన్నాడు. పాత నిబంధన గ్రంథములో యెహోవా దేవుణ్ణి వెలుగుతోటి పోల్చడం జరిగింది. ఇందాక చెప్పుకున్నాం కదండి, ఆయన యొక్క వాక్యము వెలుగు, ఆయన యొక్క ధర్మశాస్త్రము వెలుగు, ఆయన యొక్క సన్నిధి వెలుగు, ఆయన యొక్క రక్షణ వెలుగు, ఆయన క్రియలు వెలుగు. ఆ వెలుగుతోటి ఆయన పోల్చడం జరిగిందండి. బాహ్యమైనటువంటి వెలుగు కాదు అక్కడ చెప్పబడినటువంటిది. ఇక్కడ యేసు చెప్పినటువంటి మాట నేను వెలుగునై ఉన్నాను అని చెప్పి ఆయన చెప్తున్నప్పుడు బాహ్య ప్రపంచానికి ఫిజికల్ లైట్ గురించి యేసు ప్రభు మాట్లాడడం లే. పాత నిబంధన గ్రంథంలో యెహోవా వెలుగైన్నాడని చెప్పి చెప్పినప్పుడు కీర్తన రాసినటువంటి ఆ వ్యక్తి భౌతికమైనటువంటి వెలుగుని గురించి మాట్లాడడం లే, ఇంకొక దాని గురించి ఆయన మాట్లాడుతూ ఉన్నాడు. Something else he is talking about. He is transcending physical light and talking about spiritual things. Yesu ఆ యెహోవా వెలుగై ఉన్నాడు అనేటటువంటి ఆ యొక్క మాటని, ఆ మెటఫర్ని ఆయన తనకు తాను ఉపయోగించుకుని I am the light of the world అని చెప్పి చెప్తూ ఉన్నాడండి. యెషయా గ్రంథము నలభై రెండు ఏడో వచనంలో ఏమని చెప్పబడిందంటే, ఒక ఆరు నుంచి చదువుకుంటామండి. గుడ్డి వారి కన్నులు తెరచుటకును, బంధింపబడిన వారిని చెరసాల్లో నుండి వెలుపలికి తెచ్చుటకును, చీకటిలో నివసించు నివసించు వారిని బందీగృహంలో నుండి వెలుపలికి తెచ్చుటకును యెహోవానగు నేను నీతి విషయంలో నిన్ను పిలిచి నీ చేయి పట్టుకొని ఉన్నాను, నిన్ను కాపాడి ప్రజల కొరకు నిబంధనగా అన్యజనులకు వెలుగుగా నిన్ను నియమించాను అని చెప్పి చెప్తూ ఉన్నాడు. యెహోవా చెప్తూ ఉన్నాడు. ఎవరిని గురించి చెప్తూ ఉన్నాడంటే యెహోవా సేవకుని గురించి చెప్తున్నాడు. యెహోవా సేవకుడు ఎవరు అంటే యేసు. అన్యజనులకు వెలుగైండునట్లు నిన్ను నియమించున్నాను. అన్యజనులంటే ఆయన ఇశ్రాయేలు మాత్రమే కాకుండా ఇశ్రాయేలు దేశానికి వెలుగు వెలుపల ఉండేటటువంటి భూలోకంలో ఉండేటటువంటి మిగిలిన దేశాలన్నిటిని గురించి ఆయన చెప్తూ, ఆ భూలోకంలో ఉండేటటువంటి దేశాలన్నిటికీ, ఆ భూలోకంలో జీవి జీవించేటటువంటి ప్రజలందరికీ, ఆ తెగల వారికి, భాషల వారికి, ప్రదేశాల వారికి, ఆ ద్వీపంలో వారి అందరికీ వెలుగుగా నియమించాడు. ఎవరు? యెహోవా నియమించాడు. ఎవరిని నియమించాడు? యెహోవా సేవకుని నియమించాడు. యెహోవా సేవకుడు ఎవరు? Jesus Christ. ఆయన భూజనములకు లేదంటే లోకమునకు వెలుగై ఉన్నాడు. యేసు ఆ దినమున యెరూషలేములో పర్ణశాల పండుగలు పర్ణశాల పండుగ అక్కడ జరుగుతూ ఉన్నప్పుడు ఆ మందిరంలో నిలబడి బిగ్గరగా తను గురించి తాను నేను వెలుగును అయి ఉన్నానని చెప్పి చెప్తున్నాడు. ఆ పర్ణశాల పండుగ జరుపుకునేటప్పుడు యెరూషలేము దేవాలయంలో ఒక ప్రముఖమైనటువంటి ఫీచర్, ఒక ముఖ్యమైనటువంటి లక్షణము ఏమిటి అంటే, ఆ దినమున వాళ్ళు చేసేటటువంటి అంటే, ఆ యెరూషలేము మందిరంలో అత్యంత పెద్దవైనటువంటి నాలుగు దీపాలని, కాంతినిచ్చేటటువంటి ఆ బిగ్ బిగ్ లైట్స్ని, పెద్ద పెద్ద వెలుగునిచ్చేటటువంటి ఆ దీపాలని వాళ్ళు వెలిగించేటటువంటి వాళ్ళు. దేవుడు వెలుగై ఉన్నాడు అనేటటువంటి విషయాన్ని వాళ్ళు చెప్పేదానికి వాళ్ళు దీపాలని వెలిగించారు. ఆ దినమున యెరూషలేము దేవాలయంలో ఆ పర్ణశాల పండుగ అప్పుడు ఏమండి, మందిరాన్నంతా కూడా దీపాలతో వాళ్ళు అలంకరించి వాళ్ళు సెలబ్రేట్ చేసుకునేటటువంటి వాళ్ళు, వేడుక చేసుకునేటటువంటి వాళ్ళు, సంతోషంగా ఉండేటటువంటి వాళ్ళు, పాటలు పాడేటటువంటి వాళ్ళు, నృత్యం చేసేటటువంటి వాళ్ళు, యెహోవా మాకు వెలుగై ఉన్నాడు అనేటటువంటి విషయాన్ని వాళ్ళు ప్రకటించుకునేటటువంటి వాళ్ళు. ఆ దేవాలయంలో ఉండేటటువంటి వెలుగు, ఒక వ్యక్తి ఏమని చెప్తారంటే, వాళ్ళు కొంతమంది రచయితలు ఏం చెప్తారంటే, యెరూషలేము అంతా చుట్టుపక్కల ఉండే ప్రాంతాలంతా కూడా ఆ వెలుగు ప్రకాశించేదంట. అంతగా వాళ్ళు దేవాలయాన్ని వాళ్ళు వెలుగుతోటి దీపాలతోటి నింపేట నింపేటటువంటి వాళ్ళు. ఆ సందర్భంలో, ఆ పండుగ సందర్భంలో, ఆ పర్ణశాల పండుగలో, ఆ గుడారంలో పండుగ జరిగేటప్పుడు యేసు వారి మధ్యన నిలవబడి ఆయన ఈ వాక్యాన్ని ప్రకటిస్తూ ఉన్నాడు. నేను లోకమునకు వెలుగును, కేవలము మీకు మాత్రమే కాదు, మొత్తానికి లోకానికి కూడా వెలుగుని. ఎవడైనా ఆలోచించేవాడు, తలపోసేటటువంటి వాడు, కొంచెం గ్రహించేటటువంటి వాడు ఎవరైనా కానీ ఉంటే వాళ్ళు ఇమ్మీడియట్గా ఆ మాట యొక్క అంతరార్థము వెంటనే గ్రహిస్తారండి. ఏమని చెప్పుకుంటున్నాడంటే యేసు ప్రభు, నేను దేవుడినై ఉన్నాను, నేను వెలుగునై ఉన్నాను, నా ద్వారానే జీవం అనేటటువంటిది లోకమునకు కలుగుతుంది అనేటటువంటి మాట ఆయన చెప్తూ ఉన్నాడండి. ఆ సందర్భంలో ఆయన ఆ మాట చెప్పాడు. ఇప్పుడు అంతకుముందు మనం మాట్లాడుకున్నప్పుడు దేని గురించి మాట్లాడుకున్నాం? బాహ్యమైనటువంటి వెలుగు లేకపోతే మీరు నేను జీవించలేం. ఈ భూలోకంలో మనుగడ అనేటటువంటిది సాధ్యం కాదు. మన మార్గములు ప్రమాదంతో నిండిపోతాయి. మార్గం మనకి తెలియదు, తౌడుకుంటా బ్రతుకుతాం. మొక్కలు పెరగవు, జంతువులకు ఆహారం ఉండదు, మనుషులకు ఆహారం ఉండదు. వెలుగు అంత కీలకమైనటువంటిదండి. ఇప్పుడు యేసు ఆ వెలుగుని, లేదంటే బైబిల్లో ఉండేటటువంటి ఆ వెలుగు అనేటటువంటి ఆ మెటాఫర్ ఉపమానాన్ని ఆత్మ సంబంధమైనటువంటి విషయాలకి వాళ్ళు హెచ్చిస్తూ దానికి అన్వయిస్తూ ఉన్నారు. నేను వెలుగును అని చెప్పి ఆయన చెప్పినప్పుడు నేను ట్యూబ్ లైట్ లాగా ప్రకాశిస్తున్నానో లేదంటే సూర్యుడిలాగా ప్రకాశిస్తున్నానని ఆయన చెప్పడం లే. ఆయన ఆత్మకి సంబంధమైనటువంటి చీకటిని విడిపించేటటువంటి, తొలగించేటటువంటి, ఆ చీకటిని నిర్మూలము చేసేటటువంటి, ఆ చీకటిని, ఆత్మకి సంబంధించినటువంటి చీకటిని నాశనము చేసేటటువంటి శక్తి కలిగినటువంటి వెలుగు యేసు అని చెప్పి తన గురించి ఆయన ప్రకటించుకుంటూ ఉన్నాడు. చీకటి అనేటటువంటి పదము బైబిల్లో ఇంకొక దానికి మెటాఫర్గా లేదంటే ఉపమానంగా చెప్పబడిందండి. ఆ అది ఏమిటి అంటే, చీకటి అంటే అజ్ఞానం అని, చీకటి అంటే మరణము అని, చీకటి అంటే దేవుని యొక్క జ్ఞానము లేకుండా అంధకారంలో బ్రతుకుతూ, చీకటిలో బ్రతుకుతూ నాశనానికి పోతూ ఉన్నటువంటి మార్గంలో ఉన్నట్టు దాని యొక్క అర్థం. దుర్నీతికి, చెడ్డ కార్యాలకి, అనేక రకములైనటువంటి సాతాను సంబంధమైనటువంటి క్రియలన్నిటినీ జోడించి దానికి ఉపమానంగా దాన్ని సూచించేదానికి చీకటి అనేటటువంటి పదాన్ని ఉపయోగించారు. యేసు నేను వెలుగును అని చెప్పి ఆయన చెప్తూ ఉన్నప్పుడు ఈ చీకటిని సంహరించేటటువంటి, నిర్మూలము చేసేటటువంటి, మనుషులకు వెలుగునిచ్చి వారికి జీవము కలుగజేసేటటువంటి ఆత్మ సంబంధమైనటువంటి స్వయం ప్రకాశమైనటువంటి వెలుగు నేను అని యేసు ప్రభు చెప్పుకుంటూ ఉన్నాడు. ఇది స్పిరిచువల్ లైట్. మొట్టమొదటిగా నేను చెప్పినటువంటి మాట సూర్యుని గురించి దేవుడు సృష్టించినటువంటి భౌతికమైనటువంటి వెలుగు, అది బాహ్య ప్రపంచకి మెటీరియల్ వరల్డ్కి సంబంధించినటువంటి వెలుగు. దాని గురించి కాదు ఇక్కడ యేసు ప్రభు చెప్పేది. లోకమునకు వెలుగును అని చెప్పి ఆయన చెప్పినప్పుడు ఈ లోకంలో యేసు అనేటటువంటి వ్యక్తి లేకుండా, లేదంటే దేవుడు లేనటువంటి ఈ లోకంలో, యేసు లేకుండా ఉండేటటువంటి ఈ లోకము ఎటువంటి లోకము? వెలుగు లేకపోతే ఏముంటుంది? వెలుగు లేకపోతే చీకటి ఉంటుంది. యేసు నేను లోకమునకు వెలుగును అయినాను అని చెప్పి ప్రకటించినప్పుడు లోకము చీకటిలో ఉంది అని ఆయన పరోక్షంగా చెప్తూ ఉన్నాడు. దాని యొక్క ఇంప్లికేషన్ అది. చీకటి అంటే మరణము, చీకటి అంటే పాపము, చీకటి అంటే నాశనము, చీకటి అంటే రకరకాలైనటువంటి చెడ్డ క్రియలు, చెడు క్రియలు, దుర్నీతి, దుష్టత్వము, సమస్తమైనటువంటి చెడ్డ క్రియలు అన్నీ కూడా చీకటి అనేటటువంటి ఆ పదంలోకి జొప్పించబడి ఉన్నాయి. వాటిని పారద్రోలేటటువంటి, వాటి నుంచి విడిపించేటటువంటి, వాటి నుంచి విడుదల కలిగజేసేటటువంటి, వాటి నుంచి నిన్ను బయటికి లాగేటటువంటి ఒక శక్తి ఆ యేసు అనేటటువంటి వెలుగు. ఆ వెలుగు జీవమునిచ్చేటటువంటి వెలుగు. నేను ఇందాకేం చెప్పాను? చీకటి మరణానికి చిహ్నం, అజ్ఞానానికి చిహ్నం, నాశనానికి చిహ్నం కదండి. దాని నుంచి విడిపించేటటువంటి వాడు దేవుడు. ఆ దేవుడు వెలుగు. ఆ వెలుగు మానవ శరీరాన్ని ధరించి అప్పుడు ఇశ్రాయేలీల మధ్య ఆయన సంచరించాడు. లోకమంతటికి వెలుగును ఇచ్చేటటువంటి వాడు. అపోస్తలుడైనటువంటి పౌలు కొరింథీయులకి రాసినటువంటి రెండవ పత్రిక నాలుగవ అధ్యాయంలో ఒక అద్భుతమైనటువంటి మాటని ఆయన ఉపయోగించాడండి. నేను చదువుతానండి. కొరింథీయులకు రాసినటువంటి రెండవ పత్రిక నాలుగవ అధ్యాయము మూడవ వచనం నుంచి చదువుతాను. సువార్త మరుగు చేయబడిన ఎడల నశించుచున్న వారి విషయంలోనే మరుగు చేయబడి ఉన్నది. దేవుని స్వరూపి అయి ఉన్న క్రీస్తు మహిమను కనపరచు సువార్త ప్రకాశము వారికి ప్రకాశింపకుండా నిమిత్తము ఈ యుగ సంబంధమైనటువంటి దేవత అవిశ్వాసులైన వారి మనోనేత్రములకు గుడ్డితనము కలుగజేసిన అంధకారములో నుండి వెలుగు ప్రకాశించునుగాక అని పలికిన దేవుడే తన మహిమను గురించిన జ్ఞానమును క్రీస్తు యేసునందు వెల్లడిపరచుటకు మా హృదయములలో ప్రకాశించును అని చెప్పి ఆయన మాట్లాడుతూ ఉన్నాడండి. ఇక్కడ మీరు ఈ వాక్య భాగాన్ని కానీ చదివితే కొన్ని పదాలు వ్యతిరేక పదాలు, వెలుగు, ప్రకాశము, చీకటి, మరుగు, గుడ్డితనము, అంధకార సంబంధమైనటువంటి యుగదేవత, దేవుడు, క్రీస్తు అనేటటువంటి పదాలు ఆయన ఉపయోగించాడు. ప్రముఖంగా కనిపించేటటువంటి రెండు పదాలు ఏమిటి అంటే ఆ వాక్య భాగంలో వెలుగు, ప్రకాశము, అది ఒక భాగము, అది ఒకటి. ఇంకొకటి ఏమిటి అంటే అండి మరుగు, చీకటి, అంధకార సంబంధమైనటువంటి యుగదేవత. ఇవి కాంట్రాస్టింగ్, ఒకటికి ఒకదానికొకటి వ్యతిరేకంగా ఉండేటటువంటి పదాలు. ఆయన చెప్పేటటువంటి మాట ఏమిటి అంటే ఆ వాక్య భాగంలో దేవుడు మన హృదయముల్లో వెలుగు కలుగునట్లు, బాహ్య సంబంధమైనటువంటి వెలుగు కాదు, మన హృదయ అంతరంగముల్లో మన మనో నేత్రములు తెరవబడినట్లు, మన హృదయానికి ఆత్మ సంబంధమైనటువంటి కళ్ళకి వెలుగు కలుగునట్లు దేవుడు చేసినటువంటి అద్భుతమైనటువంటి కార్యం, ఆశ్చర్యకరమైనటువంటి కార్యం ఏమిటి అంటే ఆయన తన సువార్తను లోకంలో ప్రకటించడం అనేటటువంటిది. ఆ సువార్త ఎవరికి సంబంధించింది అంటే తన కుమారుడైనటువంటి క్రీస్తుకు సంబంధించినటువంటి సువార్త. ఆ సువార్తకి కేంద్రము ఎవరు అంటే యేసు అనేటటువంటి వ్యక్తి. ఆయన ఏక సమయంలో దేవుని యొక్క కుమారుడు, అదే సమయంలో మానవుడు కూడా. అవి రెండు కూడా ఆయనలో ఉన్నాయండి. ఈయన ఈయన గురించినటువంటి సువార్త అనేటటువంటిది అపోస్తలుడైనటువంటి పౌలు ఏమని చెప్పి చెప్తాడంటే ప్రకాశము, వెలుగు అంటాడు. ఈ వెలుగు, ఈ ప్రకాశము ఎవరి మీద ప్రకాశిస్తూ ఉందంటే ప్రకటింపబడినప్పుడు వినేటటువంటి వారి హృదయాల్లో, వాళ్ళ యొక్క మనసుల మీద, వాళ్ళ యొక్క తలంపుల మీద, వాళ్ళ యొక్క హృదయాల మీద ఈ సువార్త అనేటటువంటి వెలుగు ప్రకాశిస్తుంది అంటాడు అపోస్తలుడైన పౌలు. అంటే ఆయన సువార్తని దేనితో పోలుస్తూ ఉన్నాడంటే వెలుగుతో పోలుస్తూ ఉన్నాడు. అందుకనే నేను ప్రారంభంలో వెలుగు యొక్క ప్రాముఖ్యతను గురించి మీతో చెప్పాను. నేను ఈ వెలుగు అనేటటువంటిది లేకపోతే మనకి ఏమీ కనిపించదు బాహ్య ప్రపంచంలో. అలాగే ఆత్మ సంబంధమైనటువంటి విషయముల్లో సువార్త అనేటటువంటిది కానీ మనము కానీ వినకపోతే మన హృదయ అంతరంగంలో అలముకొని ఉండేటటువంటిది, నెలకొని ఉండేటటువంటిది, వ్యాపించి ఉండేటటువంటిది ఏమిటి అంటే అండి చీకటి. అది ఆత్మ సంబంధమైనటువంటి చీకటి, ఆధ్యాత్మికమైనటువంటి చీకటి. దాన్ని పారదోరగలిగేటటువంటి శక్తి, ఆ యొక్క బలము అది దేనికి ఉందంటే సువార్తకి ఉంది. యేసును గురించినటువంటి సువార్త అది వెలుగు, అది ప్రకాశిస్తూ ఉంది. ఎవరి మీద ప్రకాశిస్తూ ఉందంటే మనుషుల మీద ప్రకాశిస్తూ ఉంది. అయితే ఇక్కడ ఒక చిన్న ఘర్షణ అనేటటువంటిది ఒకటి అపోస్తలుడైనటువంటి పౌలు చెప్తూ ఉన్నాడు. యేసు ప్రభు కూడా యోహాను రాసినటువంటి సువార్త మూడవ అధ్యాయం ఇరవై ఇరవైలో ఆయన ఏమంటాడంటే చీకటి వెలుగును గ్రహింపకుండా, ఎందుకంటే లోకం యొక్క క్రియలు చీకటి కాబట్టి, అంటే దుర్నీతితో నిండి ఉన్నాయి కాబట్టి, మంచిలోనికి వచ్చేదానికి, పరిశుద్ధతలోనికి వచ్చేదానికి, నీతి క్రియలు జరిగించేదానికి, దేవుణ్ణి ప్రేమించేదానికి ఈ లోకంలో ఉండేటటువంటి కొంతమంది మనుషులకి ఇష్టం లేదు కాబట్టి వాళ్ళు వెలుగుని అంగీకరించరు. అపోస్తలుడైనటువంటి పౌలు అదే మాట చెప్తూ అంధకార సంబంధమైనటువంటి యుగదేవత వారి కళ్లకు గుడ్డితనము కలుగ చేస్తుందని చెప్పి చెప్తూ ఉన్నాడు. అయితే దేవుని యొక్క సువార్తను వినేటటువంటి వారికి ఆ సువార్త ఒక గొప్ప వెలుగు, అది గొప్ప అరుణోదయం అండి. జెకర్యా అంటాడు కదా లూకా సువార్త రెండో అధ్యాయంలో, ఇదిగో అరుణోదయము మన మీదకి ఉదయించింది. ఆ అరుణోదయము ఎవరు అంటే యేసు. యేసు లేకుండా, యేసు యొక్క సువార్త లేకుండా నీ ఆత్మలో ఉండేటటువంటి చీకటి, ఆ తిమిరము, తిమిరము అంటే చీకటి, అది నీ హృదయంలో నుంచి తొలగదు. నీ హృదయంలో ఉండేటటువంటి ఆ చీకటిని తొలగించుకునేదానికి నీ హృదయంలో నీలో ప్రకాశించేటటువంటి వెలుగంటూ, స్వయం ప్రకాశం అంటూ నీ హృదయంలో ఏమీ లేదు. బయట నుంచి వెలుగు నీ హృదయం మీద పడాల్సిందే. నీ హృదయం మీద ఆ వెలుగు పడినప్పుడు నువ్వు నువ్వు నిన్ను నువ్వు చూసుకోగలుగుతావు, నువ్వు ఏమిటో తెలుసుకోగలుగుతావు. రెండో కొరింథీయులకు రాసినటువంటి పత్రిక నాలుగో అధ్యాయంలో మూడు నుంచి ఆరు వచనాల్లో ఆ మాట చెప్తాడు. ఆ సువార్తలో కేంద్రము యేసు, ఆయనే లోకమునకు వెలుగు. వెలుగు బైబిల్లో ఇంకొక దానితో కూడా పోల్చబడిందండి. అంటే వెలుగు అంటే దేంటంటే జ్ఞానము అనేటటువంటిది వెలుగుతో సమానం. నీకు జ్ఞానం ఉంటే నువ్వు వెలుగులో ఉన్నట్టు, అజ్ఞానంలో ఉంటే, అవిద్యలో ఉంటే నువ్వు చీకటిలో ఉన్నట్టు. సువార్త నీకు వెలుగు ఎందుకు అవుతుంది అంటే, యేసు నీకు వెలుగు ఎందుకు అవుతాడంటే కారణం ఏమిటి అంటే, యేసు దగ్గరికి నువ్వు వచ్చినప్పుడు, ఆ సువార్తని నువ్వు విన్నప్పుడు నీ మీద వెలుగు ప్రకాశిస్తుందని చెప్పి నేను ఇంతకు ముందు మాటలో చెప్పాను కదా. ఏంటి దాని యొక్క అర్థం ఏమిటి అంటే, ఆ సువార్త దేవుణ్ణి గురించినటువంటి జ్ఞానాన్ని మనుషులకు తేటగా చెప్తుంది. ఆ సువార్త నీ యొక్క స్థితి ఏమిటో అది తేటగా బయలుపరుస్తుంది, వెల్లడిపరుస్తుంది. ఆ సువార్త నీ యొక్క చిట్ట చివరి గమ్యము ఏ విధంగా ఉండబోతుంది, యేసుతో ఉంటే ఏ విధంగా ఉంటుంది, యేసు నీతో లేకపోతే ఏ విధంగా ఉంటుంది అనేటటువంటి విషయాన్ని ఆ సువార్త బయలుపరుస్తుంది. నీ వాస్తవ ఆత్మీయ స్థితి అనేటటువంటిది సువార్త ఎత్తి చూపిస్తుంది. అంటే ఒక అద్దం లాంటిది, నువ్వు దాని ముందుకు పోతే నీ యొక్క వాస్తవ స్వరూపం నువ్వు చూసుకోగలవు. అంటే ఇంకా విపులంగా చెప్పుకోవాలంటే, వెలుగు ఒక వస్తువు మీద పడినప్పుడు దాని కాంతి మన కళ్ళల్లో పడి మన బ్రెయిన్లోకి పోయి ఇమేజెస్ని, దృశ్యాల్ని చిత్రీకరిస్తుంది కదండి. అదేవిధంగా నీ హృదయం మీద సువార్త యొక్క వెలుగు ప్రకాశించినప్పుడు, యేసు యొక్క వెలుగు నీ నీ హృదయంలో ప్రకాశించినప్పుడు నువ్వు ఏమి చూస్తావంటే, నీ చుట్టుపక్కల ఉండేటటువంటి ప్రపంచము ఏ విధంగా ఉంది అనేటటువంటిది నీ యొక్క ఆత్మ నేత్రాలతోటి, నీ యొక్క మనోనేత్రాలతోటి నువ్వు దర్శించగలుగుతావు. అసలు వాస్తవం ఏంటి? What is reality? I'm not talking about physical reality, I'm not talking about material things, I'm talking about spiritual reality. If you want to know what is your spiritual status, what kind of spiritual person you are, don't listen to their opinion, their opinion, someone else's opinion, some teacher's opinion. Listen to what God says about you. That will show exactly what you are spiritually. ఆ వెలుగు నీ మీద పడినప్పుడు నీకు కలిగేటటువంటి ఒక గొప్ప విషయము, నీకు లభించేటటువంటి గొప్ప జ్ఞానము ఏమిటి అంటే, నిన్ను గురించినటువంటి సత్యము నువ్వు తెలుసుకుంటావు. You will know what you are అనేటటువంటి నువ్వు తెలుసుకుంటావు. నిన్ను గురించి నువ్వు తెలుసుకుంటావు. ఆ సత్యము ఏమిటి అంటే, నువ్వు ఎంత పాపంలో బ్రతుకుతూ ఉన్నావు, నువ్వు ఎంత చీకటిలో బ్రతుకుతున్నావు, నీలో ఉండేటటువంటి చీకటి ఎంత గొప్పది. ఇప్పటిదాకా నువ్వు వాళ్ళ మాటలు వీళ్ళ మాటలు విని లోకం యొక్క అభిప్రాయాలను నువ్వు ప్రోగు చేసుకుని దాని ప్రకారము నిన్ను నువ్వు పోల్చుకుంటూ నేనంతా బాగానే ఉన్నా అనేటటువంటి వాళ్ళ మాటల వెలుగులో నువ్వు నిన్ను నువ్వు పోల్చి చూసుకుంటూ ఉన్నావు. వాస్తవం ఏంటి అంటే, నీకు నిజంగా నీ స్థితి ఏమిటో తెలవాలంటే దేవుని యొక్క వెలుగు నీ మీద ప్రకాశించాల, సువార్త నీ మీద ప్రకాశించాలా, యేసు ప్రభు నీ మీద ప్రకాశించాలా. అప్పుడు నీ వాస్తవ స్థితి ఏంటో నువ్వు ఇమ్మీడియట్గా తెలుసుకుంటావండి.
అది సువార్త చేసేటటువంటి పని. సోక్రటీస్ అనుకుంటా చాలా కాలం క్రితం, సుమారుగా రెండు వేల మూడు వందల సంవత్సరాల క్రితం ఒక మాట అన్నాడు. నాకు కరెక్ట్గా ఆ సెంటెన్స్ లేదు. నో దై సెల్ఫ్, నిన్ను గురించి నువ్వు తెలుసుకో. నిన్ను గురించి నువ్వు తెలుసుకునేదానికి సమస్య ఏమిటి అంటే, ప్రాబ్లం ఏమిటి అంటే, నీలో ఏదైనా స్వయం ప్రకాశకమైనటువంటి వెలుగుంటే నిన్ను గురించి నువ్వు తెలుసుకోవచ్చు. You will be able to see what is inside your heart, what is your spiritual reality అనేటువంటి తెలుసుకోవచ్చు. But when there is no light inside you, how you will be able to know what you are spiritually? ఏ విధంగా తెలుసుకుంటావు? బయట నుంచి లైట్ పడాలా, అప్పుడు నీ మీద ఆ కాంతి, ఆ ప్రకాశము నీ మీద ప్రకాశించినప్పుడు నిన్ను నువ్వు మొట్టమొదటిసారిగా చూసుకుంటావు. అప్పుడు నీ స్థితి నీకు తెలుస్తుంది, నీ ఆత్మస్థితి, నీ ఆత్మీయ స్థితి నువ్వు తెలుసుకుంటావు. అది తెలుసుకున్నప్పుడు దేవుని యొక్క ఆత్మ నీలో పనిచేసి ఒప్పించినప్పుడు నీకు మారు మనసు అనేటటువంటిది కలుగుతుంది. తర్వాత ఈ సువార్త చేసేటటువంటి ఒక ముఖ్యమైనటువంటి పని, ఎందుకు సువార్త వెలుగు, ఎందుకు యేసు తాను లోకమునకు వెలుగై ఉన్నాడని చెప్పి చెప్పాడంటే కారణం ఏంటంటే, ఇంకొక ఒక సత్యము నీకు తెలియదు. ఒకటేంటో నిన్ను గురించి నువ్వు తెలుసుకుంటావు. రెండోది ఏమిటి అంటే దేవుణ్ణి గురించినటువంటి జ్ఞానము నీకు కలుగుతుంది. ఎప్పుడు సువార్తను నువ్వు విన్నప్పుడు, దాని గురించి అవలోకించినప్పుడు, దాని గురించి తలపోసినప్పుడు దాంట్లో కనిపించేటటువంటి దేవుడి యొక్క స్వభావము నీకు తెలుస్తుంది. ఆయన యొక్క లక్షణాలు ఏంటి, ఆయన పరిశుద్ధత ఏంటి, ఆయన యొక్క నీతి అనేటటువంటిది ఏమిటి, ఆయన యొక్క న్యాయం అనేటటువంటిది ఏంటి, ఆయన యొక్క మంచితనం అనేటటువంటిది ఏంటి, ఆయన నీ పట్ల చేసినటువంటి విషయాలన్నీ ఏమిటి అనేటువంటి దేవుణ్ణి గురించినటువంటి జ్ఞానము అనేటటువంటిది నీకు ఆ సువార్త ద్వారా, యేసు ప్రభు ద్వారా కలుగుతుంది. సువార్త లేకుండా, యేసు ప్రభు లేకుండా నువ్వు నీకు దేవుణ్ణి గురించినటువంటి జ్ఞానము కలుగదు. You will not be able to know what God is like without Jesus Christ, without knowing Jesus Christ. యేసుని తెలుసుకోకుండా, యేసు లేకుండా దేవుడు అనేటటువంటి వాడు ఏ విధంగా ఉంటాడు అనేటటువంటిది సాధ్యం కాదు. ఒక మాట చెప్తానండి, without Jesus Christ God is a mighty stranger to you. Without Jesus Christ you will not be able to gain the knowledge of God. దేవుని గురించినటువంటి జ్ఞానం అనేటటువంటిది యేసు లేకుండా నీకు కలగదండి.